మచిలీపట్నంలో శ్రీ భుజంగేశ్వర స్వామి వారి మందిర పునర్నిర్మాణ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం వైభవంగా జరిగింది. ఓం నమ శివాయ నామస్మరణతో హోమాలతో పులకించిన భుజంగేశ్వర స్వామి ఆలయం.
మహాభూతేభ్య స్వాహ. సర్వేభ్యో మహావాస్తు బలిపరివారదేభ్య స్వాహ. మహావాస్తు పరివార భూతేభ్య ఇదం మమ. గృహీత్వా ఇమం బలిం గృహీత్వా. ఓం నమః శివాయ. ఇమం భుజంగేశ్వర భగవానికి. సర్వం శ్రీ ఫలం వాస్తు బలి పరివార దేవతార్పణమస్తు.
సర్వవాస్తు దోష నివృత్తిరస్తు.
సాంగ పరివార భుజంగేశ్వర స్వామినః ఆగారం సర్వాదిహే సిద్ధిం కుర్వంతి
భ్యాం
దేవస్య
బాహుభ్యాం
శ్వేతభూష్వర్ణం నిష్కమాత్రస్వ
హరి ఓం.
దేవస్య త్వాదవిద ప్రసవే
అశ్వినోర్బాహుభ్యాం భూష్మా
వాస్తు దోషం అంటే వాస్తు.
ఖడ్గకేటకధారిణః
కృతాంజలిపటాः సర్వే ధ్యాయే స్వస్వపదే స్థితాः. ఏవం వాస్తుపురుషం ధ్యాత్వా హేమవర్ణాయ ఓం హాం వాస్తుపురుషాయ నమః.
నవకోష్ఠేషు దధ్యాద్యగుడ సంయుతమన్నం బలిం పద్మేవా దద్యాత్.
పద్మमध्ये ఓం హాం పీతవర్ణాయ వాస్త్రధిపతయే శ్వేతవర్ణాయ ఓం హాం మిత్రాయ నమః.
ఉత్తరషట్పదేషు కుంకుమవర్ణాయ
కుంకుమవర్ణాయ ఓం హాం మహీధరాయ నమః.
శుచానం పాయసా
శుచిపానాం పాయసాన్నబలిం దద్యాత్. బ్రహ్మనరయోర్मध्ये చతుష్పదేషు కుంకుమవర్ణాయ ఓం హాం సవిత్రే నమః.
కుంకుమవర్ణాయ
కుంకుమవర్ణాయ ఓం హాం
సావిత్రకాయ నమః.
బ్రహ్మరాక్షసయోర్मध्ये
చతుష్పదేషు
కుంకుమవర్ణాయ ఓం హాం ఇంద్రాయ నమః. కుంకుమవర్ణాయ ఓం హాం ఇంద్రజయాయ నమః. బ్రహ్మపవనయోర్मध्ये
చతుష్పదేషు
కుంకుమవర్ణాయ ఓం హాం రుద్రాయ నమః. కుంకుమవర్ణాయ ఓం హాం రుద్రదాసకాయ నమః. బ్రహ్మేశానయోర్मध्ये
చతుష్పదేషు
కుంకుమవర్ణాయ ఓం హాం అపాయ నమః. కుంకుమవర్ణాయ ఓం హాం
వర్ధకాయ నమః.
ఏనమష్టానాం కృశనాన్న బలిం దద్యాదో ఇమం బలిం దత్వా ఈశాన్యాద్యష్టపదేశు ఓం హాం ఈశానాయ నమః.
రక్తవర్ణాయ శ్వేతవర్ణాయ
ఓం హాం పర్జన్యాయ నమః.
జలవర్ణాయ
ఓం హాం అంతరిక్షాయ నమః.
ఈశానాదిదేవత్యాం ముద్గాన్నబలిం దద్యాత్.
ఇమం ముద్గాన్న బలిం దదామి.
ఆగ్నేయాద్యస్తపదేశు
ఓం సహస్రాయ భట్. ఓం పీ సర్వహుతమేవైనం కరోత్యస్కందాయాస్కందగో హితత్యద్భుతస్య స్కందతి
త్రిపర్యగ్నికరోధిత్రయా వృద్ధి యజ్ఞో రక్షసామపహత్యే చించతిష్టతే. ఓం నమః శివాయ. అడ్డెవరు ఉండకూడదు. సర్వారిష్ట శాంతిరస్తు, వాస్తుదోష నివృత్తిరస్తు.
పర్యగ్ని కరోతి సర్వహుతమేవైనం కరోత్యస్కందాయ స్కందరోహితద్భుతస్య స్కందతి
పర్యగ్నికరోతి త్రయా వృద్ధి యజ్ఞో
రక్షసామపహత్యే. ఓం సహస్రాయ భటు.
ఓం నమ శివాయ. జయ జయ మహాదేవ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మన మచిలీపట్నం కొజ్జీలపేట జొన్నావిత్తుల వారి వీధిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 భుజంగేశ్వర స్వామి వారి యొక్క పునః వాయు ప్రతిష్టా కార్యక్రమం పాంచాన్నిక దీక్షతో అత్యంత వైభవపేతముగా ఇరవయో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఇరవై నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషములకు స్వామివార్ల యొక్క విగ్రహ ప్రతిష్ట మరకత శివలింగ ప్రతిష్టా కార్యక్రమం జరగనున్నది. కావున గ్రామస్తులు, స్వామివారి భక్తులు స్వామివారి ప్రతిష్టా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అన్నప్రసాదంలో పాల్గొని అన్నప్రసాదము స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా మనవి. మరి అలాగే ఈ రోజున మరకత శివలింగంతో పాటుగా నందీశ్వరుడు ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు వాస్తు పూజ, వాస్తు హోమం, వాస్తు బలి, పర్యగ్నీకరణం, నయనోన్మేళన, బింబశుద్ధి ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు సాయంత్రం సప్త నదీ జలాల నుంచి తయారు తీసుకొచ్చినటువంటి నదీ జలాలతోనూ సముద్ర జలాలతో సాయంత్రం ఏడు గంటల దగ్గర నుంచి జలాదివాస కార్యక్రమం ఉంటుంది. మరి భక్తులందరూ కూడా విరివిరిగా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.